అందరికీ నమస్కారం. Vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ kala arundati. Vidarbha దేశపు రాకుమారి అరుంధతి స్వయంవరం ప్రకటించారు. అయితే అరుంధతి మనసావాచ మాలవదేశపు రాకుమారుడు కలుడిని ప్రేమించింది. కలుడికి కూడా అరుంధతి అంటే ప్రాణం. వారి ప్రేమ వ్యవహారమంతా అచ్చు నలదమయంతుల బలంగా సాగింది. అరుంధతిని భైరవుడు అనే మాంత్రికుడు ప్రేమించాడు. అయితే అరుంధతి చిన్నప్పటి నుండి కనకదుర్గ భక్తురాలు కావటంతో విదర్భ దేశంలో శక్తి పూజలు పుష్కలంగా జరగటం వల్ల భైరవుడి ఆటలు మంత్రతంత్రాలు పనిచెయ్యలేదు. అయితే ఇప్పుడు రాకుమారికి విదర్భరాజు విశ్వసేనుడు స్వయంవరం ప్రకటించటం, దానికి ఆమె ప్రాణప్రదంగా ప్రేమించిన కలుడికి కూడా ఆహ్వానం అందటంతో భైరవుడికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వివాహం కాకుండానే అరుంధతిని ఏమీ చేయలేకపోయాడు. అదే పెళ్ళి అయిపోతే ఆమె మాంగళ్యానికి కనకదుర్గ బాసటగా ఉంటుంది. అందువలన ఎలా అయినా సరే ఆ స్వయంవరం పాడు చేయాలని నిర్ణయించుకున్నాడు. తన మంత్రశక్తితో దయ్యాలందరినీ పిలిపించాడు. వాటన్నింటినీ కలుడి ఆకారంలోకి మార్చి స్వయంవరానికి వెళ్ళమని అనుజ్ఞ ఇచ్చాడు. ఇంతమంది నకిలీ కలుడిల మధ్య అసలు కలుడిని అరుంధతి గుర్తించలేదు. స్వయంవరం నాశనమవుతుంది అని భైరవుడి పథకం. దయ్యాలకు ఇలాంటి వినాశనమంటే ఎంత సంబరమో వేరే చెప్పనవసరం లేదు. అవి రెట్టించిన ఉత్సాహంతో స్వయంవరంలో పాల్గొన్నాయి. స్వయంవరంలో ఇంతమంది కలుడి ఆకారాలను చూసి స్వయంవరం ఏర్పాటు చేసిన విశ్వసేనుడు, స్వయంవరంలో ఉత్సాహంతో పాల్గొనాలని వచ్చిన కలుడు కూడా నిర్ఘాంతపోయారు. కలుడికి మతిపోయినట్లు అయింది. తనే అసలు కలుడు అని చెప్పుకోవటానికి వీలు లేదు. చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. విశ్వసేనుడికి ఈ మాయాజాలం అర్థం కాలేదు. ఒకసారి స్వయంవరం ప్రకటించాక రద్దు చేయటం రాజధర్మం కాదు. అందువలన భారం కనకదుర్గ మీద వేసి స్వయంవరం నడిపించాలనే నిర్ణయించుకున్నాడు. విదర్భ రాకుమారి అరుంధతి వరమాల చేతధరించి వచ్చింది. అక్కడ తన ప్రియుడి ఆకారంలో ఎందరో ఉండడం గమనించింది. ఆమె పెదవుల మీద చిరునవ్వుతో అందరినీ పరిశీలనగా చూసింది. హంసలా నడుస్తూ అసలు కలుడి మెడలో హారం వేసింది. ఆమె ఎప్పుడైతే అసలు కలుడి మెడలో వరమాల వేసిందో భైరవుడి మాయాజాలం నశించి నకిలీ కలుడి ఆకారంలో ఉన్న దెయ్యాలు తమ ఆకారాలు దాల్చి మాయమైపోయాయి. రాజు, వరుడు, మొత్తం సభాస్థలి ఈ సంఘటనకు అదిరిపోయారు. కుమార్తె వంక వాత్సల్యంగా చూస్తూ విశ్వసేనుడు, అమ్మా, ఈ మాయాజాలం మేమే గ్రహించలేకపోయాం. నువ్వు ప్రేమించిన వరుడిని నువ్వు ఎలా గుర్తించగలిగావు అని అడిగాడు.
దానికి ఆమె, నాన్నగారు, నా స్వయంవరం దమయంతి స్వయంవరంలా తయారయింది. మహాసాధ్వి అయిన దమయంతిని పెళ్లాడాలనే ఆశతో దేవతలంతా నలమహారాజు రూపంలో వచ్చారు. ఆమె కళ్లకు అద్భుత శక్తి వలన ప్రియుడిని గుర్తించి వరమాల వేసింది. అయితే నేను మామూలు రాకుమారిని. నన్ను పెళ్లి చేసుకోవాలని నా స్వయంవరాన్ని నాశనం చేయటానికి క్షుద్రశక్తులే వస్తాయి. అవే కలమహారాజు రూపంలో వచ్చాయి. అందువలన వచ్చిన వారందరినీ మన కులదేవత కనకదుర్గమ్మను తలుచుకొని చూశాను. ఒక్క కలమహారాజుకు తప్ప మిగతా ఆకారాలన్నింటికీ కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయి. అంటే అవి దయ్యాలు. వాటి చూపుల్లో క్రూరత్వం తప్ప సౌమ్యత లేదు. నా భర్తగా ఎన్నుకునే వ్యక్తిని నేను సులభంగా గుర్తించగలిగాను అంది. విశ్వసేనుడు కుమార్తె కుశాగ్రబుద్ధికి పొంగిపోతూ వధూవరులిద్దరికీ ఘనంగా వివాహం చేశాడు. దైవశక్తి ముందు క్షుద్రశక్తులు పనిచెయ్యవని గ్రహించిన భైరవుడు సిగ్గుపడి మంచి మార్గంలో నడిచాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.